ప్రపంచాధినేతలు చాలా మంది వారి యొక్క వివరాలు, అంటే వ్యక్తిగత వివరాలు కావచ్చు, లేకపోతే ఆరోగ్యానికి సంబంధించినటువంటివి కావచ్చు, ఏవి కూడా బయటికి తెలియనివ్వకుండా జాగ్రత్త పడతారు. అదే కిమ్ జోంగ్ ఉన్ అయితే ఆ జాగ్రత్త పరాకాష్ట. ఆయన ఒక్క విమానం వాడకపోవడం, కేవలం ట్రైన్లో రావడం, ఆ ట్రైన్ బుల్లెట్ ప్రూఫ్ ట్రైను, పైగా అది తొంభై బోగీలు ఉంటుందట, అది కూడా యాభై కిలోమీటర్ల వేగంతోనే ప్రయాణిస్తుంది. అందుకే కిమ్ జోంగ్ ఉన్ ఎక్కడికి వెళ్ళడు. ఆయన ట్రైన్ ఏ ఏ దేశాలు వెళ్ళగలదో ఆయా దేశాలు మాత్రమే వెళ్తాడు. ఒకవేళ వెళ్లాల్సి వస్తే ఆ రష్యాకి చెందినటువంటి ఫ్లైట్ కానీ, లేదనుకుంటే ఆ చైనాకి చెందినటువంటి ఫ్లైట్ కానీ వాడతాడు. అది కూడా ఆ అధ్యక్షులు స్పెషల్గా పంపించినటువంటి ఫ్లైట్స్ మాత్రమే వాడతారు. ప్రతిదీ అనుమానమే. ఈరోజు చైనాలో జరిగినటువంటి విక్టరీ డేకి వెళ్ళారు కదా వీళ్ళిద్దరూ. పుతిన్ అక్కడే ఉన్నారు మొన్న ఎస్సీఓ సమ్మిట్కి వెళ్ళి. కిమ్ ఏమొచ్చేసి సపరేట్గా తన ట్రైన్లోనైతే వచ్చాడు. ఇద్దరు కూడా భేటీ అయ్యారు, పుతిన్ కిమ్. భేటీ అయిపోయిన వెంటనే కిమ్కి చెందినటువంటి ఆ చైర్లో కూర్చుంటారు కదా, ఆ చైర్ని వెంటనే ఆయన భద్రతా సిబ్బంది శానిటైజ్ చేసి పూర్తిగా తుడిచిపెట్టేశారు. అలాగే ఆయన పట్టుకున్నటువంటి గ్లాస్ కూడా ఒక ట్రేలో తీసుకెళ్లి దాన్ని ఒక కవర్లో భద్రపరిచారు. అలాగే అక్కడ ఎటువంటి ఎంట్రుకలు పడ్డాయా లేదా కూడా చూసుకుంటున్నారు. ఏది కూడా దొరకనివ్వడం లేదు. మొన్న అలస్కా వెళ్ళినటువంటి పుతిన్ కూడా అంతే, ఆయన మలాన్ని కూడా సపరేట్గా ఒక లేవెటర్లో పెట్టి దాన్ని భద్రపరిచారు ఒక సూట్ కేసులో. అంటే ఏది దొరకనివ్వరు, వాళ్ళ ఆరోగ్య రహస్యాలు కూడా ఎవరికి దొరకకూడదు, అంత జాగ్రత్తగా ఉంటారనమాట. ఇంకా కిమ్ అయితే దానికి పరాకాష్ట. ఇంకా కిమ్ ఉన్నంత దీనికి ఎవరు ఉండరు, అంత పరాకాష్ఠగా ఉంటాడనమాట. మొదలే నియంత, ప్రపంచమంతా చూసి భయపడుతుందో లేదో కానీ దేశంలో అందరూ భయపడిపోతున్నారు కిమ్ని చూసి.